Hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు 60 మంది బెట్టింగ్ రాయిళ్ళు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చేసి వీళ్ళు డాక్టర్లుగా అవతారం ఎత్తారు. ఇప్పుడు హాస్పిటల్స్ ఎక్కడెక్కడ ఓపెన్ చేశారు, అట్లాగే ఈ బెట్టింగ్ చేసి వచ్చిన డబ్బులతో వీళ్ళు హాస్పిటల్స్ మీద పడ్డారు. హాస్పిటల్స్ ఏ విధంగా మళ్ళీ ఇది ఒక మాఫియాగా తయారు చేస్తున్నారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఇట్లాంటి వాటిని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ, ఇక ఈ బెట్టింగ్ యాప్ల పైన ప్లస్ అట్లాగే ఇటువంటి మాఫియాల పైన మనం చేసే వీడియోలు 10 మందికి తెలియాలి కాబట్టి వీటిని షేర్ చేస్తారని కోరుకుంటూ, ఇది ఇంకొక విషయం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మంది బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాణాలు కోల్పోయి, తల్లిదండ్రులు బిడ్డలను కోల్పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం సమాజానికి ఏం చేస్తున్నాం అన్నది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి వీడియోస్ను మనం చూడాలి, ఇట్లాంటి వీడియోస్ను మనం 10 మందికి తెలియపరచాలి. కాబట్టి ఇట్లాంటి వీడియోస్ను షేర్ చేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా బిగ్ బాస్ షో నుంచి బిగ్ బాస్ షోనే ఎందుకు మనం ఎంచుకుంటున్నాం అంటే, మామూలుగా ఒక వ్యక్తి ఒక ఎంత మంచి కంటెంట్ ఇచ్చినా ఇన్స్టాగ్రామ్ కానీ లేకపోతే యూట్యూబ్ కానీ ఇంకొన్ని ఏదైనా కొన్ని ఎంత మంచి కంటెంట్ ఇచ్చినా కానీ అంత తేలిగ్గా వాళ్ళు హైప్ అయితే రారు. ప్లస్ అట్లాగే అంత తొందరగా వీళ్ళకి సబ్స్క్రైబర్స్ రారు, ఎందుకంటే వీళ్ళు తెలియదు కాబట్టి. అదే ఒక్కసారి బిగ్ బాస్ షో కనుక వెళ్ళి వచ్చేసరికి ఇన్స్టాంట్గా వీళ్ళకి 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షల మంది ఫాలోవర్స్ అయితే వస్తున్నారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి వచ్చేసరికి వీళ్ళు జనాలకు తెలిసిపోతున్నారు. ఒక పెద్ద ప్లాట్ఫామ్లో నుంచి బయటకు వచ్చేసరికి జనాలకు తెలిసిపోతున్నారు. అట్లా ఎప్పుడైతే ఇన్స్టాగ్రామ్లో వాటిలో ఫాలోవర్స్ ఎక్కువ వచ్చేసరికి బెట్టింగ్స్ యాప్ వాళ్ళు వీళ్ళు వాటి వైపు మొగ్గు చూపి అక్కడ ఉన్నటువంటి జనాల్ని ప్రలోభపరిచి వీళ్ళు కొంతమంది వందల మంది చావులకైతే కారణమవుతున్నారు. వారిలో కొంతమంది గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇప్పుడు సిరి హనుమంతు, ఈమె వచ్చేసి బిగ్ బాస్ షోలో ఒక కంటెస్టెంట్. కానీ వీళ్ళు ఎప్పుడు డాక్టర్ చదివింది, ఏం చదివింది అనేది అయితే ఎవరికి తెలియదు, ఆమె కూడా చెప్పట్లేదు. ప్లస్ అడిగితే వేరే వాళ్ళు అడిగితే కూడా నేను డాక్టర్ చదవలేదు, బ్యాంకాక్లో మేకప్కు సంబంధించి నేను కోర్సులు చేసి, మేకప్కు సంబంధించి కోర్సులు చేస్తే వీళ్ళు క్లినిక్ ఎట్లా పెడతారు? మామూలుగా బ్యూటీ పార్లర్ వేరు, క్లినిక్ వేరు. బ్యూటీ పార్లర్ అంటే ఎవరైనా చేయొచ్చు. దాంట్లో ఏముంటుంది, ఇంత మొహానికి పసుపు పూసి, కుంకుమ పూసి, బొట్లు పెట్టి, గంధాలు పూసి, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసి, గోర్లు కత్తిరించి, ఇవి ఆర్టిస్ట్ ఈ టెస్ట్ చేసి ఎవరైనా చేస్తారు. చదువు రాని కూడా చేస్తారు. ఇప్పుడు పల్లెటూళ్ళలో పెళ్ళిళ్ళలో చదువు వచ్చిన వాళ్ళే చేస్తున్నారు, డాక్టర్లు చేస్తున్నారు. అది ఎవరైనా చేస్తారు. గోరెంట్లాగా పెట్టడం, ఇవే అంతా గోర్లు పీకడం, ఇవన్నీ పెద్ద గోర్లు కట్ చేసి ఆ హెయిర్ రిమూవ్ చేసి ఇవంతా మామూలుగా పల్లెటూళ్ళల్లో పెళ్ళప్పుడు అందరూ చేస్తారు. అట్లా అదేవిధంగా బ్యూటీషియన్ కోర్స్ చేసి బ్యూటీ పార్లర్ నడుపుకోవచ్చు, అదేం ప్రాబ్లం కాదు. కానీ వీళ్ళు క్లినిక్ మామూలుగా ఒక makeup clinic. మామూలుగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్లాస్టిక్ సర్జరీలు కూడా చేస్తున్నారు. దీనికి కారణం అసలు ఈమె ఓపెన్ చేసిన తర్వాత దీని ఓపెనింగ్కి ఎవరెవరు వచ్చినారనుకున్నాం, హర్ష సాయి, అట్లాగే చాలామంది ఈ బిగ్ బాస్కి సంబంధించిన సోహెల్, మహబూబ్, వీళ్ళంతా ఒక 60 మంది ఇక్కడికి వచ్చేసి వీళ్ళు ప్రమోట్ చేసి ఒక వీడియో చేసి వాళ్ళు పలానా మేము క్లినిక్ పోయినాం, మేము నల్లగా ఉంటేప్పుడు తెల్లగైనా ఈ రైతు బిడ్డ వీడోడు దరిద్రం ఉండకుడుకు, ప్లస్ ఇంకా చాలామంది పోయి అక్కడికి పోయి జనాలకు మేము అక్కడికి పోయిన తర్వాత తెల్లగైనాం అదేనా ఇదేనా అని చెప్పేసి ప్రమోషన్ చేసి 2 లక్షలు ఒక వ్యక్తి ప్రమోట్ చేసి ఒక రీల్ తయారు చేసి ఇన్స్టాలో పెట్టుకుంటే 2 లక్షలు. ఇట్లా ఈ విధంగా ఆమెకు 2 లక్షలు అతను ఇవ్వడానికే ఒక 60 మందికి మనిషికి 2 లక్షలు చొప్పున ఇవ్వడానికి కోటి చిల్లర కావాలి. ఆ కోటి చిల్లర ఎట్లా వస్తున్నాయంటే బెట్టింగ్ యాప్స్. ఈ సొంతంగా సంపాదించింది నేను, సొంతంగా సంపాదించేటోనికి అంగిబట్ట గతి లేదు. ఈ అమ్మాయి ఇల్లు కోట్లు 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 మరి ఎక్కడి నుంచి ఈ బెట్టింగ్ యాప్స్ అంతే ప్రాణాలు పోయే వాటి గురించి చెప్పేటప్పుడు కోట్లే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు చెప్తే వింటారు, చేరతారు కాబట్టి అమాయక ప్రజలు వాటి గురించి వాటికి లోన్ అయిపోయి పెడతా ఉంటారు. మామూలుగా ఒక దాంట్లో ఒక హాస్పిటల్లో ఇవి మేకప్ కానీ తెల్లగా నల్లగా ఉన్న మేము తెల్లగా చేసినాం అది ఇది చర్మానికి సంబంధించి ఏదైనా కానీ డెర్మటాలజిస్ట్ ఉండాలి. ఒక డెర్మటాలజిస్ట్ ప్రిస్క్రిప్షన్ రాసిస్తే దాని మీద మందుల చీటి మీద రాసి ఇవ్వాలి, ఆయన చేయాలి. మామూలుగా వీళ్ళు ఈ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వీళ్ళల్లా కొంతమంది డాక్టర్లు వీటి గురించి చెప్పినా కూడా జనాలు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఈ దరిద్రంలో ఉన్నారు కదా కొన్ని, వీళ్ళకంతటికి కారణం Bigg Boss show. Bigg Boss షోలోకి పోవడం, బయటకు వచ్చేసి డాక్టర్లు కావడం, లేదంటే బెట్టింగ్ యాప్ల గురించి ప్రమోట్ చేయడం, లోన్ యాప్ల గురించి ప్రమోట్ చేయడం. ఎందుకంటే జనాలు వాళ్ళని చూసి వాళ్ళు బయటకు వచ్చి అది ఇది అనేసరికి ఏదో తోపులు అనుకుంటున్నారు. ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. బయటకు వచ్చిన తర్వాత ఒక 100 మంది మనల్ని, కొన్ని లక్షల మంది మనల్ని అభిమానించి మనల్ని ఫాలో అవుతున్నారంటే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం జరగకుండా, ఎటువంటిది ఏదైనా కానీ చింతకంత వాళ్ళకు ఏదైనా జరుగుతుందంటే ఇటువంటివి నేను చేయను, నన్ను ఇంతమంది నన్ను నమ్మి ఫాలో అవుతున్నారనే ఇంగిత జ్ఞానం ఉండకుండా అవి ప్రమోట్ చేయడం. అట్లాగే ఈ డాక్టర్ మరి ప్రమోటింగ్, మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్ మాఫియా అయింది. ఈ కిడ్నీలు అమ్ముకుంటారు వీళ్ళు, నాకు తెలిసి వీళ్ళు కిడ్నీలు అమ్ముకొని వాళ్ళకి మత్సు చేసి కిడ్నీలు కూడా అమ్ముతారు. ఎందుకంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్లు జరగనీయడం లేదు కదా, ఇంకా ఈ మాఫియాకి దిగినారు వీళ్ళు బిగ్ బాస్ షో నుంచి. అసలు బిగ్ బాస్ షో యాజమాన్యాన్ని అనాలి వీళ్ళు, ఇట్లాంటి వాళ్ళని పంపించి. అవును, వాళ్ళు ఒక బిగ్ బాస్ షో పెట్టేటప్పుడు ఒక పత్రం పెట్టొచ్చు కదా వాళ్ళకి, మేము బిగ్ బాస్ షోకి వచ్చిన తర్వాత మేము ఇట్లా ఈ విధంగా మేము మీరు బిగ్ బాస్ షోకి వస్తే కొంతమంది కొన్ని లక్షల మంది ఫాలో అవుతారు, కొన్ని లక్షల మంది మిమ్మల్ని చూస్తారు, మీరు రేపు పొద్దున ఏదైనా తేడా వస్తే పలానా బిగ్ బాస్ కంటెస్టెంట్ అని మాకు పేరు వస్తుంది, కాబట్టి మీరు ఇట్లాంటి బెట్టింగ్ యాప్లు కానీ, లోన్ యాప్లు కానీ, లేకపోతే ఇట్లాంటి ఏదైనా మాఫియాలు కానీ చేయమని రాసి ఇవ్వాలి కదా. అటువంటి చేస్తే మీ పైన శిక్ష ఉంటుంది. ఎందుకంటే వాళ్ళే కదా, ఇప్పుడు ఎవడో గొట్టం గోవిందంగాడైతే చెప్తే వినరు కదా, వీళ్ళు ఒకసారి బిగ్ బాస్ షోకి వెళ్ళి బయటకు వచ్చేసరికి జనాలు వీళ్ళని చూసే కదా చెప్తున్నారు. అట్లాంటప్పుడు బిగ్ బాస్ షో ఎందుకు వీళ్ళను అడగట్లేదు? ఇప్పుడు బిగ్ బాస్ షో వాళ్ళని, బిగ్ బాస్ షో వల్లనే కదా వీళ్ళకి ఫేమ్ వచ్చింది.
అట్లాంటప్పుడు ఎందుకు వీళ్ళు బిగ్ బాస్ షో వాళ్ళు వీళ్ళని కట్టడి చేయలేకపోతున్నారు? బయటకు వచ్చిన తర్వాత వీళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయంట కదా, మామూలుగా ఆ షోకి పోకూడదు, ఈ షోకి పోకూడదు, అట్లనే ఇవి కూడా పెట్టొచ్చు కదా, బెట్టింగ్ యాప్స్ పెట్టకూడదని. ఎంతమంది సోహెల్, మెహబూబ్ ప్లస్ ఆ టేస్టీ తేజ వాడైతే దున్నపోతులకల కొన్ని వందల కొన్ని రెస్టారెంట్లు తెరిచాడు వాడు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? Betting app. Shivajyothi ఆమె ఓ నీతి వాక్యాలు చెప్తుంటారు షోలలో, మరి ఆమె కూడా డబ్బులు కోట్లు కోట్లు ఇల్లు అపార్ట్మెంట్లు అపార్ట్మెంట్లు ఇల్లు కొంటున్నారు. ఈ రైతు బిడ్డ ఏడైతే గోళ్ళకు చేతులకు ఉంగరాలు ఏంది ఈ బంగారు ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకల్లా? మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వీళ్ళల్లో డాక్టర్లు వీళ్ళల్లో ఏం డాక్టర్లు చెప్తున్నారు, కానీ అది వాళ్ళు పెట్టడం కరెక్ట్ కాదని చెప్తున్నారు. కానీ ఎవడు చూస్తున్నాడు వాళ్ళు పెట్టిన వీడియో? ఇప్పుడు ఎవడు నేను చెప్తున్న వీడియో ఎవడు చూస్తాడు? ఎవడు చూడడు. ఇదే ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్ ఇంకోడో చెప్పు మనం తెగబడి చూస్తారు. అట్లుంది ప్రపంచం. అందుకే మంచి చెప్పేటువంటి ఎవడు చూడడు, మంచి చెప్తే కూడా వినరు, చెడ్డనే ఎప్పుడు. ఎందుకంటే అబద్ధం నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరు మొత్తం తిరిగి వస్తుంది అంటారు పెద్దలు. అట్లుంది పరిస్థితి. ఇంకా నిజం దాటిన తర్వాత ఏం పొడుస్తుంది? ఆల్రెడీ ఊరల్లో తిరిగి వచ్చింది అబద్ధం, ఇంకేం నిజం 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 అట్లనే ఉంటుంది. కాబట్టి జనాలు ఏదైనా సరే మంచి మంచి చెప్పినప్పుడు మంచిని కూడా ప్రోత్సహించాలి కదా. ఇప్పుడు ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ ఇట్లా జరుగుతున్నాయి. ప్లస్ వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు చేసే వ్యాపారం ఏందనుకున్నావు, ఈ హాస్పిటల్ హెచ్కే హాస్పిటల్స్ అలాగ పెట్టి దాంట్లో మేకప్ కిట్లు అవి ఇవి సర్జరీలు చేసి అవి ఏంది బయట తీసుకొచ్చి వీళ్ళు సొంతంగా 10 రూపాయలకు కొని 1000 రూపాయలకు అమ్ముతున్నారు. వీళ్ళు ఈ అమీర్పేటలో దానిలో రోడ్ల మీద పెట్టి అమ్ముతా ఉంటారు 10 రూపాయల క్రీములు. ఆ స్టిక్కర్ తీసేయడం, వీళ్ళు హెచ్కే హాస్పిటల్ స్టిక్కర్స్ వేయడం, వీళ్ళు 1000 రూపాయలు 2000 ఒక్కొక్క సిట్టింగ్కు 1,00,000 రూపాయలు వచ్చిన పేషెంట్ అంటే ఆడికి పోయినోనికి లక్షలు లక్షలు పెట్టేటోడు. ఆ విధంగా తెల్లగానికే నల్లగానికే పొట్టికి గానికే ఎత్తుకు గానికి ఇవన్నీ కానికే లావు తగ్గడానికి 6 ప్యాకులు తగ్గడానికి ఇవన్నీ పోతున్నారు, లక్షల లక్షలు ఖర్చు ఉన్నోడు పెట్టుకుంటున్నాడు. లేనోడు పరిస్థితి బెట్టింగ్ యాప్ల మీద పడుతున్నారు. వాడు సరే వీళ్ళు పోయినారు సరే బాగుంది, ఈ విధంగా జరిగి వాళ్ళు ఏదైనా ప్రాణాల మీదకి వచ్చి ఎవడు రెస్పాన్సిబిలిటీ ముందే? తర్వాత ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాణాలు కోల్పోయినారు, మరి దాన్ని ఏం చేయలేకపోతున్నారు. మళ్ళీ ఇది ఒక మాఫియా. మారండి అయ్యా స్వామి, ఇంకా ఎక్కడైనా మారండి. జనాలు ఇట్లాంటి వాటిని కొంచెం ఎంకరేజ్ చేయకుండా ఇట్లాంటి అవేర్నెస్ కల్పించాలని కోరుకుంటూ నేనైతే ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయను. దయచేసి ఈ వీడియోనైతే కొంతమందికి షేర్ చేయండి. అంటే నాకు వ్యూస్ కోసం అట్లని కాదు, నలుగురు తెలుసుకున్నా కానీ తెలిసిపోద్ది కదా అనే ఉద్దేశంతో అయితే చెప్తున్నాను. ఇంతసేపు ఓపికగా నా వీడియో ధన్యవాదాలు. జై హింద్.